స్థానిక గోరక్షణపేట నుండి షెల్టన్ వైపు వెళ్లే రోడ్డు పరిస్థితి. ఇక్కడ పైప్ లైన్ వేశారు. ఈ పైప్ లైన్ దగ్గర మట్టి అడ్జస్ట్ అవ్వడం కోసం అలా వదిలేసామని చెప్పేసి వాటరింగ్ చేస్తూ ఉన్నారు డైలీ. కాకపోతే ఉదయం వాటరింగ్ చేస్తున్నారు, సాయంత్రానికి దుమ్ము ఎలా లేస్తుందో చూడండి. దుమ్ము ధూళితో అటు టూ వీలర్స్ పై వెళ్లే వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వీలైతే రెండు పూట్ల వాటరింగ్ చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే దుమ్ము ధూళితో ప్రజలు ప్రయాణం చేయడం చాలా ఇబ్బందిగా ఉంది. విద్యార్థులు కూడా ఆ మార్గాన నడిచి కూడా వెళ్తున్నారు. అంతసేపు ఆ దుమ్మును పీల్చుకుంటూ వెళ్లే కంటే రెండు పూట్ల వాటరింగ్ చేయడం ద్వారా ఆ దుమ్ము పైకి రేగకుండా చూడొచ్చని ప్రజలు సూచిస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.